హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel. ఇవాళ మీకు ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్, టోటల్గా 5 ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి ఒక చొప్పున ఉన్న ఫ్లాట్ ఒకటి. ఇది భీమానగర్ అంటారు దీన్ని. ఇది టీకేఆర్ కాలేజ్కి సరౌండింగ్స్లో వస్తుంది. జెడ్పీ రోడ్ ఉంటుంది. టీకేఆర్ కాలేజ్ పక్కన జెడ్పీ రోడ్ ఒకటి ఉంటుంది. అది మీకు టువర్డ్స్ బిఎన్ రెడ్డి నగర్ పోయే రూటు. ఆ రూట్లో వచ్చేటువంటి ఒక పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అనేది మీకు చూపించబోతున్నా. ఈ కనిపించేటువంటి ఈ బిల్డింగ్ ఏనండి. దీంట్లో ఇది టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ ఉంటుంది. నార్త్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్కి ముందు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. బిఫోర్ that ముందు తీసుకెళ్ళడానికి ముందరే మీకు నేను ఒకటి చూపిస్తాను. ఇది ముందర 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్డు నార్త్ ఫేసింగ్ ఉన్నటువంటిది. ఇటు వాయు మూల నుంచి రోడ్డు కూడా ఒకటి అపార్ట్మెంట్కి తగులుతుందండి. అయితే దీనికి ఏం చేశారు అనేది ఒక రెమెడీని వాస్తు పండితుడితో చేపించేశారు. దీనికి చేయించిన తర్వాత కట్టారు. ఆల్రెడీ 2, 3, 4 అమ్ముడు పోవటం అయిపోయింది. వాళ్ళు హాయిగా ఉంటున్నారు. వాళ్ళు వాస్తుకు చూపించుకున్నారు. ఆ వాస్తుకు చేసిన రెమెడీ ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ గోడ ఏదైతే ఉందో దీన్ని కట్టి దీనికి ముందర ఒక గోడని కట్టి అటు రోడ్డు వైపుకి వదిలేయటం జరిగింది. యాజ్ పర్ వాస్తుకి అది పండితుల ప్రకారం చేసిన విధానంలో చేసిందండి. కాబట్టి ఇప్పుడు దీనికి ఆ రోడ్డు పోటు అనేది దీనికి తగలకుండా దాన్ని వాళ్ళు చేయడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రాపర్టీ చూపించిన తర్వాతనే మీకు కనపడేదేనండి. అందుకని ముందరే చూపిస్తున్నా. మీకు అన్ని రకాలుగా ఇష్టం ఉన్న వాళ్ళే దీన్ని చూడండి, వచ్చి చూడండి. రేటు కూడా రీజనబుల్ రేట్తో ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించింది కింద వైపు చూడండి, ఇదంతా కింద వైపు ఇవ్వడం జరిగింది. కార్ పార్కింగ్ ఇది వచ్చింది. టోటల్ 45 బై 80 సైజు ఉంటుంది. వెనక క్రాస్ ఉంటే కొంచెం తీసేశారు, స్క్వేర్గా చేసి కట్టారు. ఇది 400 గజాల స్థలం అండి. ఇది దీంట్లో 80 గజాలు యూడిఎస్ కింద వస్తుంది. ఈ భాగం అంతా మీకు కంప్లీట్గా ఈ భాగం అంతా మీకు కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. అటు ఇటు జనరేటర్ ఇచ్చారు, సీసీటీవీ ఇచ్చారు. సో ఆల్రెడీ 2, 3, 4 జనాలు ఉంచి ఉంటున్నారండి. సో మీకు దీనికి సంబంధించిన కింద భాగం అంతా చూపిస్తున్నాను. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు కింద వైపు చూపించా. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ని నేను చూపిస్తానండి. ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక దీని గురించి టోటల్ డీటెయిల్స్, రేట్ ఎంత ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి మీరు నాతో పాటు కంటిన్యూ కానీ, అలాగే నా రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. దయచేసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మాకు కొంచెం ప్రమోట్ చేసినట్టుగా ఉంటుంది మా ఛానల్ని. అలాగే మీకు ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే కనుక ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు క్లారిటీగా అర్థమవుతాయండి. సో నా డ్రైవింగ్లో ఇక్కడ మేము ఈ మధ్య వరుసగా ఒక వారం రోజుల నుంచి ఈ చుట్టుపక్కల కాన్సన్ట్రేషన్గా మీకు ప్రాపర్టీలు చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ 2-3 అమ్మాయినండి ఈ పాటికి. బాగుంటున్నాయి, చక్కగా ఉంటున్నాయి, రీజనబుల్ రేట్తో ఉంటున్నాయి. హుడా లేఅవుట్, ఇది కూడా హుడా లేఅవుట్ అండి. హుడా నామ్స్ ప్రకారం చేసిన లేఅవుట్. టైటిల్ క్లియర్గా ఉంటుంది. లోన్ ఏ బ్యాంక్ నుంచి కావాలంటే ఆ బ్యాంక్ నుంచి తీసుకోవచ్చు. మీరు కంటిన్యూ అండి. పైన ప్రాపర్టీ గురించి చెప్తాను. అది 2300 SFT అండి, పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్. డీటెయిల్స్ అన్ని లోపల చూపిస్తే చెప్తా, ప్లీజ్ కంటిన్యూ.
సో ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఆ మెట్ల పక్క నుంచి ఒక లిఫ్ట్ ఉంటుందండి. ఆ లిఫ్ట్ నుంచి ఇట్లా లోపలికి రాగానే మీకు ఇక్కడ నుంచి మనకి మన వరకు కూడా మనం గ్రిల్ పెట్టేసుకోవచ్చు. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మెట్ల నుంచి ఇవతలకు వచ్చాక అది మెట్ల భాగం పక్క నుంచి అట్లా వెళ్ళిపోతుంది పైకి. ఇది మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి ఇచ్చానండి. ఎంట్రన్స్ చూడొచ్చు. ఈ నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి మీకు ఇచ్చినటువంటిది చక్కగా నీట్గా డిజైన్ ఇచ్చి పెయింట్ మొత్తం వేసేసారండి. దీనికి టేక్ డోర్ అయినా దీనికి పెయింట్ తోటి వీళ్ళు ఇవ్వడం జరిగింది. 6 ఫీట్ ఇచ్చారు డోరు. ఈ పక్కన అంతా మీకు అలా డిజైనింగ్ కూడా మీకు మొత్తం ఇచ్చారు. దీంట్లో చూడొచ్చు, డిజైనింగ్ వర్క్ తోటి ఇచ్చారు. ఇది సుమారుగా ఒక 4-5 నెలలు అవుతూ ఉందండి. మిగతా అందరూ ఉంటున్నారు ఆల్రెడీ. ఇలా లోపలికి రాగానే ఎల్ షేప్ హాల్ అనేది వస్తుంది మీకు. పొడుగ్గా ఒక హాల్ వస్తుంది. ఈ భాగం మీకు ఇంతవరకు సిట్అవుట్ కింద తీసుకున్నారండి దీన్ని. ఇది సిట్అవుట్ అవుతుంది ఇక్కడ దాకా మీకు. సిట్అవుట్ నుంచి ఇలా మీరు లోపలికి ఇట్లా రాగానే ఇక్కడ మీకు ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. ఇది ఎల్ షేప్ హాల్ ఇలా వచ్చేసింది. ఎల్ షేప్ హాలు 2300 SFT 80 గజాలు అనేది మీకు యూడిఎస్ కింద రావడం జరిగిందండి. ఇది మీరు చూడొచ్చు, మీకు ఎంత స్పేషియస్గా ఉందని చెప్పడానికి. ఇక్కడ టీవీ సాకెట్ అన్ని ఇచ్చారు. ఇట్లా టీవీ పెట్టుకుని ఇట్లా చూసుకోవచ్చు. అది సిట్ అవుట్ అయిపోయిన తర్వాత ఇటు పక్కన మీకు చూసినట్టయితే ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారండి. ఈస్ట్కి బాల్కనీ వచ్చింది. ఇలా చూడొచ్చు, బాల్కనీ అనేది పెద్దగా ఉంటుంది. బాల్కనీ కూడా కంప్లీట్గా రెడీ టు మూవ్ ఉందండి ఫ్లాటు. జనరేటర్ ఇస్తున్నాడు, అలాగే సీసీటీవీ ఇస్తున్నాడు బిల్డరు. లోన్ అనేది మీకు ఎలిజిబుల్ ప్రకారంగా తీసుకోవచ్చు. ఇలా లోపలికి రాగానే ఇటు రైట్ సైడ్ వైపు థర్డ్ బెడ్రూమ్ అనేది వచ్చిందండి. ఇక్కడ బెడ్రూమ్స్ కూడా బాగా స్పేషియస్గానే వచ్చినాయి. విత్ అల్మరాస్ అన్నీ కూడా కట్టేసి ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా మీకు ఎక్కువగా టైం పట్టదండి. చూడొచ్చు, ఇది బెడ్రూమ్ సైజులు అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ PDF ఫైల్ని కూడా నేను పంపించడం జరుగుతుందండి. అలా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇటు నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఇటు దేవుడి రూము, ఓపెన్ కిచెన్ వస్తాయండి. చూడొచ్చు, ఇది డైనింగ్ అనేది సపరేట్ వచ్చేసింది కంప్లీట్గా. అది దేవుడి రూమ్ అండి. దేవుడి రూమ్కి ఇటు పక్కన మీకు ఆగ్నేయ మూల మీకు ఓపెన్ కిచెన్ రావడం జరిగింది. ఈ ఓపెన్ కిచెన్ అండి. ఇది శుభ్రంగా మహిళలకి ఎవరికైనా స్పేషియస్గా ఉండేది ఇష్టపడతారు, వాళ్ళకి ఇష్టమైన విధంగా ఉన్నటువంటిది వచ్చింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మిట్ట మధ్యాహ్నం చూస్తున్న వీడియో నేను. ఇటు పక్కన మీరు చూసుకున్నట్టయితే వాష్ ఏరియా ఇచ్చారు ఇంకోటి చూడొచ్చు. ఇది వాష్ ఏరియాకి సంబంధించిన ప్లేస్ అండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇస్తే, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు, కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోమని ఒకటి కోరుతున్నానండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇటు పక్కకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్.
బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా వచ్చిందండి. ఇవాళ రేపు కావాలి అనుకునే విధంగా ఉంటుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. దీని నుంచి ఈతలకి ఇట్లా రాగానే మీకు ఇమ్మీడియట్గా లెఫ్ట్కి కామన్ టాయిలెట్ వస్తుందండి. ఇది కామన్ టాయిలెట్ అండి. కామన్ టాయిలెట్ ఈతల పక్కన మీకు సెకండ్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ప్లీజ్ చూడొచ్చు మీరు, ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ మీకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అంతా చేయించిందండి. జస్ట్ మీరు గృహప్రవేశం చేసుకోవడమే, వుడ్ వర్క్ చేయించుకొని. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీకు నేను మొత్తం క్లియర్గా చెప్తాను. తర్వాత అన్నట్టు మీకు ఫైనల్గా చెప్పడం మర్చిపోయినాను, రేట్ వచ్చేసి మీకు ఇది ఓవరాల్ రేట్ వచ్చేసి ఆయన SFT లెక్కని చెప్తున్నారండి. ఆ రేట్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారు ఆయన. 1,20,00,000 అండి ఆయన చెప్తున్నది. మీకు నచ్చితే కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి, నెగోషియబుల్ ఇది. యాజ్ పర్ మీ యొక్క టర్మ్స్ నా కండిషన్స్ అన్ని కూడా మీరు వారితో మాట్లాడుకోవచ్చు. సో దీని మీద మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా చేయాలనుకున్నా నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. ఫ్రీ ఆఫ్ మీ ఫ్రీగా చూపించడం జరుగుతుంది. మీకు నచ్చితే ప్రాపర్టీ కొన్నప్పటి దగ్గర నుంచి లోన్ రిజిస్ట్రేషన్ చేసే వరకు మొత్తం మాదే ఉంటుంది. టైటిల్ పరంగా క్లియర్గా ఉన్నాయి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సో ఈ ఫర్దర్గా ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా, ఇలాంటి మంచి వీడియోస్ చూడాలన్నా కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thank you very much. This is Kalyan.